నెయ్యి ఇదంతా బాగా వేస్తాం ఇందులోకి. ఎలా ఉంది తమ్ముడు? కాలిందా? టేస్ట్ ఎలా?
వేడి వేడి ఉందండి. స్వీట్ ఆ కొబ్బరి జీడిపప్పులు కిస్మిస్లు బాగా తగులుతుంది నోటి నిండా. సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.
Bye.
Hello friends, welcome to Suji's VR Vlogs. So ఈరోజు అయితే మన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేసారు కదా. సో చక్కెర పొంగల్ అయితే చేసుకుందాం. సో దానికోసం ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ తీసుకున్నాను స్టవ్ మీద. నెక్స్ట్ ఇందులోకి నేను సో ఇలా ఒక ఫుల్ గ్లాస్లో ముప్పావు కప్పు బియ్యం పోసుకున్నాను, పావు కప్పు వరకు పెసరపప్పు పోసుకున్నానండి. సో ఫస్ట్ దీన్ని అయితే ఈ బౌల్లో వేసేసుకుందాం. సో లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి పెసరపప్పు అనేది నీట్గా కొంచెం కలర్ షేడ్ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడైతే మనకి చూసారు కదా, ఈ పెసరపప్పు అనేది కొంచెం ఫ్రై అయిపోయింది. సో ఇలా మనకి ఫ్రై అయిపోతే వేస్తే చాలండి. సో ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఇవి కడిగి అన్నం వండాలండి. ఒక గ్లాస్కి 2 చెప్పు.
సో ఇప్పుడైతే మనం బెల్లం కరగబెట్టుకుందామండి మనకి చక్కెర పొంగల్లోకి. సో మేమైతే హెల్దీగా బెల్లంతో చేస్తున్నాం. సో ఇప్పుడు మనం ఒక గ్లాసుడు బియ్యం తీసుకున్నాం కాబట్టి దానికి గ్లాసున్నర బెల్లం అనేది తీసుకుందాం. సో ఇందాకైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. సో ఇదైతే మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. సో ఇప్పుడు మనం పొయ్యి ఆన్ చేసుకొని సో ఇది కరిగేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలండి. సో ఇది మనం కరిగిన తర్వాత వడగట్టుకోవాలి. సో ఇది కొంచెం సేపు ఇలా ఉంచేద్దామండి, కరిగుతుంది బెల్లం.
నీళ్ళు
ఏదైతే మనం ముందుగా వేపుకున్నామో సో దాన్ని అయితే సో వాటర్ లేకుండా నీట్గా కడిగి పెట్టుకున్నామండి. సో ఇందులోకి మనం సో బియ్యము పప్పు కలిపి 1 గ్లాస్ తీసుకున్నాం కాబట్టి గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ తీసుకుందాం. సో 2 గ్లాస్ వాటర్ పోసేసుకుందాం. సేమ్ నేను అన్నీ ఒకే గ్లాస్తో కొలుచుకుంటున్నాను. సో మనకి చక్కెర పొంగల్ అనేది ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. సో 1 గ్లాస్ వాటర్ పోసుకున్నాను. సో ఇంకో గ్లాస్ కూడా పోసేసుకుంటున్నాను. సో ఇది మనకి కొంచెం సేపు ఉడకనివ్వాలి. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కొంచెం సేపు ఉడకనిచ్చేద్దాం. సో ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందామండి. సో ఇలా మనం ఉడికేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటే అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది మనకి చిమడకుండా. సో ఇలా నెయ్యి వేసేసుకొని సో ఇదైతే మనం కొంచెం సేపు ఉడకనిచ్చేద్దాం. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని సో దీనిపైన మూతేసేసుకుందామండి మనం. చూసారు కదా, ఇప్పుడు మనకైతే ఇది కొంచెం సేపు ఇది ఉడకడానికి నాకు 15 మినిట్స్ టైం పట్టింది. సో నీళ్ళన్నీ మొత్తం ఎగిరిపోయినాయండి.
ఇలా పొడి పొడి ఆడుతా రావాలండి.
ముందు ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మొత్తం వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇది గుళ్ళో ప్రసాదంగా కూడా చేస్తారండి, ఎప్పుడన్నా ఫంక్షన్లో కూడా చేస్తారు ఇవి. నేనైతే 2-3 సార్లు చేశానండి ఇంట్లో.
సో ఇదైతే మనకి ఇలా ఉడికిపోయింది. నెక్స్ట్ మనకి ఇక్కడ బెల్లం కూడా కరిగిపోయింది. సో దీన్ని అయితే నేను ఆఫ్ చేసేసుకున్నాను. సో ఇందులో మనకి ఏదన్నా ఉంది అంటే అది పోవడానికి దీన్ని వడకట్టుకొని పోసుకుంటున్నాను ఇందులో.
డస్ట్ ఏమన్నా ఉంటే వడకట్టుకుందామండి.
సో చూసారు కదా, సో ఇందులో అయితే ఏం లేదు, మనకేం రాలేదు. ఇప్పుడైతే ఇందైతే పోసేసుకున్నాం. సో దీన్ని బాగా తిప్పేసుకోవాలి. సో ఇందులో కూడా మనకి మనం వేసిన బెల్లం పాకం మొత్తం కూడా మనకి రైస్ అంతా పట్టాలి, అంతసేపు కూడా మనకి ఉడకాలి. అంటే ఈ బెల్లం అంతా బియ్యం మనం తీసుకున్న రైస్కి బాగా పట్టి నీట్గా ఉడికితే మనకి చక్కెర పొంగల్ అనేది రెడీ అవుతుంది.
తిప్పుకుంటూ ఉందామండి, మూత ఏం అవసరం లేదు, తిప్పుకుంటూ ఉండాలి అడుగంటే దాకా. మధ్య మధ్యన ఇలా తిప్పుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం కొంచెం యాలక్కాయ పొడి వేద్దాం టేస్ట్కి. అలాగే కొంచెం నెయ్యి కూడా వేద్దామండి అన్నంలో. ఇందాక వేసాను కదా ఒక స్పూను. అడుగంటకుండా తిప్పుతూ ఉండాలండి, ఇప్పుడు ఉడుకుతూ ఉంటుంది.
సో ఇదైతే మనకి ఉడుకుతుంది. సో ఇది ఇలా ఉడకనిచ్చేద్దాం. ఇంకొక బౌల్ తీసుకుందామండి. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేయడానికి సో ఇందులో నేను నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందామండి. ఇక్కడైతే మనకి హీట్ అయిపోతుంది నెయ్యి అనేది.
కొంచెం నెయ్యి ఎక్కువే పట్టిద్దండి. చెప్పు.
సో ఇలా జీడిపప్పులన్నీ నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొన్ని కొబ్బరి ముక్కలు కూడా తీసుకున్నానండి, చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను. వీటిని కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి కొంచెం కలర్ షేడ్ వచ్చేంత వరకు తిప్పుకోవాలండి. ఇందులో కొంచెం కిస్మిస్లు కూడా యాడ్ చేసుకుందామండి. సో వీటిని కూడా నీట్గా మంచిగా ఫ్రై చేయండి ఇందులో.
ఇంకండి ఇలా ఏగితే చాలండి.
దీన్ని అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ ఉడికిన అన్నంలోకి ఇదంతా వేసేసుకుందాం.
ఇవ్వండి వేసేసాము మొత్తం.
చెప్దామా?
సో ఇలా నీట్గా తిప్పేసుకుందామండి మొత్తం కలిసేలాగా. మనం వేసిన నెయ్యి కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఇవన్నీ జీడిపప్పు ఇదంతా కలిసేంత వరకు మనం మంచిగా తిప్పుకొని ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే మనకి అయిపోతుంది చక్కెర పొంగలి. ఇక్కడైతే మనకి నీట్గా ఉడికిపోయింది చూసారు కదా. సో ఒక 2 నిమిషాలు అయితే మనకి రెడీ అయిపోతుంది చక్కెర పొంగల్ అనేది.
అయిపోయిందండి, రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దామండి.
సరిగ్గా తీయమన్నాను.
స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో ఇప్పుడైతే టేస్ట్ చూసేస్తున్నాడు మా తమ్ముడు చూడండి, చాలా వేడిగా ఉంది. నెయ్యి ఇదంతా బాగా వేస్తాం ఇందులోకి. ఎలా ఉంది తమ్ముడు?
కాలుతుందని చెప్పరా.
కాలిందా? టేస్ట్ ఎలా ఉంది?
వేడి వేడిగా ఉందండి. స్వీట్ ఆ కొబ్బరి జీడిపప్పులు కిస్మిస్లు బాగా తగులుతుంది నోటి నిండా. సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.
బాయ్.